జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారు పత్రికా సమావేశంలో మాట్లాడమైంది. రాష్ట్ర అభివృద్ది కోసం, సంక్షేమం కోసం, రైతుల కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పై విజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. గురివింత గింజ సామెతగా ఈ పిటిషన్ విజయ్ కుమార్ వేశారు. సీనియర్ ఐఏఎస్ హోదాలో ఉండి పబ్లిక్ మీటింగ్లో విజయ్ కుమార్ పాటలు పాడలేదా? అమర్ రాజా బ్యాటరీల కంపెనీ రాష్ట్రం నుంచి వెళ్లిపోవడంలో నీ పాత్ర లేదా? తాడేపల్లి డైరెక్షన్లో పిటిషన్ వేసి ప్రజలను డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎక్కడా అధికార దుర్వినియోగానికి పాల్పడలేదు. జనసేన పార్టీ పెట్టాక ప్రజలకు సేవ చేయటమే లక్ష్యంగా పెట్టుకుని పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారు. అధికారంలో ఉన్న సమయంలో విజయ్ కుమార్ వందల కోట్లు వెనకేసుకోలేదా? పంచాయతీరాజ్ శాఖను పునరుజ్జీవనం కలిగించి సర్పంచ్లకు గౌరవం కల్పించారు. అధికార దుర్వినియోగం వైసీపీ పాలనలో జరిగింది. వైసీపీ నేతలు రాజకీయాన్ని వ్యాపారం చేసి వందల కోట్లు దోచుకున్నారు. చట్ట ప్రకారం విజయ్ కుమార్ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అవాస్తవాలతో పిటిషన్ వేయగానే ప్రజలు నమ్మేందుకు సిద్ధంగా లేరు. రాష్ట్ర అభివృద్ది కోసం అహర్నిశలు కృషి చేస్తున్న నాయకులు పవన్ కళ్యాణ్. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు ఆడప మాణిక్యాలరావు, షికావాల కోటేశ్వరరావు, చట్టాల త్రినాథ్, మధులాల్, పవన్ వెంకీ, కిషోర్ పాల్గొన్నారు.
రాష్ట్ర అభివృద్ధి కోసం, అలానే ప్రజల సంక్షేమం కోసం ఇవాళ ఏదైతే ఈ రాష్ట్రంలో వ్యవసాయ ఆధారితంగా ఉందో అలాంటి రైతుల కోసం, చదువుతున్నటువంటి పిల్లల భవిష్యత్తు కోసం, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలనే ఒక ఆలోచనతో రాష్ట్రానికి పెట్టుబడులు కానీ ఈ దిశగా ఆలోచన చేస్తూ ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే ఏదో ఒక విధంగా చేస్తున్నటువంటి పనులకు ఆటంకాలు కల్పించాలి, జరుగుతున్నటువంటి మంచి పనులు ప్రజల్లోకి వెళ్ళకూడదు, డైవర్ట్ చేయాలి అనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం ఏ రకంగా చేస్తుంది అనటానికి ఇవాళ ఒక నిదర్శనం. ఈ రిటైర్డ్ ఐఏఎస్ విజయ్ కుమార్ అని ఆయన నాలుగు రోజుల క్రితం ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ మంత్రి అయినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మీద ఒక పిటిషన్ ఫైల్ చేశాడు. ఏంటంటే దాంట్లో సారాంశం, పవన్ కళ్యాణ్ గారు అధికార దుర్వినియోగం చేస్తున్నారు, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకి అనుచిత లబ్ధి చేకూరుస్తున్నారు, ప్రజల కోసం పనిచేయట్లేదు. సో దీనికి గాను కొన్ని డైరెక్షన్స్ ఇమ్మని, కొన్ని ఎంక్వైరీలు చేయమని ఈయన మేధా సంపత్తినంతా దాంట్లో పెట్టి ఒక మేధావిని అనే ఒక ఆలోచనతో కోర్టులో పిటిషన్ వేశాడు. మిస్కాండక్ట్ అంట, డిస్కనెక్ట్ చేసుకోవాలంటే చాలా చాలా పదాలన్నీ ఆ పిటిషన్లో వాడారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన మంత్రిత్వ శాఖ అయినటువంటి పంచాయతీరాజ్ అనే శాఖకి ఏ రకంగా దాన్ని చనిపోయినటువంటి ఒక వ్యవస్థని మళ్ళా పునరుజ్జీవం చేస్తూ ఉన్నటువంటి పంచాయతీ ప్రెసిడెంట్లందరికీ కూడా ఏ రకంగా గౌరవం కల్పించాడో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకందరూ తెలుసు, పక్క రాష్ట్రంలో వాళ్ళకి కూడా తెలుసు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఈ పెద్ద మనిషికి తెలియకపోవటం. రిటైర్ అయిన తర్వాత ఒక పార్టీ కూడా పెట్టాడు, లిబరేషన్ కాంగ్రెస్ అని. దాని ద్వారా గతంలో పోటీ కూడా చేశాడు. మరి రిటైర్డ్ ఐఏఎస్ వదిలేసి అయిపోయిన తర్వాత రాజకీయ నాయకుడు అవతారం ఎత్తిన తర్వాతనే కానీ రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి కదా. చాలా చాలా పదాలు వాడాడు. ఒకసారి ప్రజాస్వామ్యంలోకి వచ్చిన తర్వాత, ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండాలి అని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి ఇవన్నీ గతంలో చేయాలి కదా. అందుకే గురిగింద సామెత అని చెప్తుంటారు పెద్దలు. సామెతలు ఊరికనే పెట్టలా. మనముంటే ఒకటి, మనం లేకపోతే ఒకటి. నువ్వు ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా గతంలో గత గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి దగ్గర నువ్వు ఉన్నప్పుడు ఇవన్నీ ఏమైపోయినారా బాబు నీకు? మరి ఇప్పుడు అదే విజయ్ కుమార్ గారిని అడుగుతున్నాను జనసేన పార్టీ నుంచి, నువ్వు చెప్పినటువంటి ఈ నీతులు సూక్తులన్నీ కూడా ఏమైపోయినాయి విజయ్ కుమార్ గతంలో?
నువ్వు ఒక సీనియర్ ఐఏఎస్ అనేది కూడా మర్చిపోయి పబ్లిక్ మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని జగనన్న జగనన్న అని చెప్పేసి పాటలు పాడినటువంటి నువ్వు ఇవాళ నీతులు చెప్తావా? ఆ రోజు చెప్పాను నువ్వు ఎంత సంస్కారంగా ఉన్నావో, ఎంత సంస్కార హీనంగా ఉన్నావో అనేది. ఒక సీనియర్ ఐఏఎస్ హోదాలో ఉండి నువ్వు పబ్లిక్ మీటింగుల్లో ఏ రకంగా పాస్టర్ అవతారం ఎత్తావు? అశోకుడు దైవాంశ సంభూతుడు అని చెప్తుంటే జగనన్న దేవుని బిడ్డ అని చెప్పేసి మాట్లాడినటువంటి నువ్వు ఇవాళ ఎట్లా మాట్లాడతావురా బాబు? నీ పెద్దరికానికి గౌరవం ఇవ్వాలన్నటువంటి ఆలోచన కూడా నాకు రావట్లేదు. మనిషి మనిషిని గౌరవించాలి, మరీ ముఖ్యంగా నీలాంటి రిటైర్డ్ అయ్యేసారు ఇంకొంచెం గౌరవించాలి. కానీ నిన్ను గౌరవించాలనే ఆలోచన నాకైతే పోయింది నువ్వు చేసినటువంటి తప్పుడు పనులకి. గతంలో ఏదో అధికారం ఉంది, అధికారం ఉన్నటువంటి వ్యక్తి దగ్గర ఉన్నావు కాబట్టి ఇష్టానుసారంగా మాట్లాడి చేశావు. అన్ని మర్చిపోయావు నువ్వు చేసిన అన్ని, నీ ఘనకారాన్ని మర్చిపోయావా? నీ నిర్వాహకం వల్లే కదా ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి అమర్ రాజా బ్యాటరీ ఫ్యాక్టరీ వెళ్ళిపోయింది కదా, దాని కారకుడు వాడు నువ్వు కదా. కేవలం నీ యొక్క అవినీతి కోసం నువ్వున్నటువంటి, నువ్వు ప్రేమించేటటువంటి నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దీని మీదట అంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ని కొన్ని వేల మంది కడుపు కొట్టి నువ్వు ఆంధ్ర రాష్ట్రం నుంచి పంపించేశారు కదా. దానికి లో దానిలో ముఖ్య భూమిక పోషించింది నువ్వే కదా, మర్చిపోయావా విజయ్ కుమార్? పోనీ మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ తెర మీద తీసుకొచ్చినాడు నువ్వు కదా. నువ్వు ఇవాళ రాజకీయ అవతారం ఎత్తావు. మళ్ళా ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని లేకపోతే రాజధాని నిర్మాణం కోసం అని చెప్పి గత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే, ప్రభుత్వం మారిన వెంటనే ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర చేరి నువ్వు దానిలో కమిటీలో మెంబర్ నువ్వే కదా, హెడెడ్ బై యూనే కదా, రాజధానిని నాశనం చేసినటువంటి వ్యక్తివి నువ్వే కదా. నువ్వు వచ్చి వాళ్ళ నీతులు చెప్తావా? పోనీ లేదు, హైకోర్టులో వేసిన పిటిషన్లో కూడా నువ్వేదో సత్యసంధుల్లాగా చెప్పుకొచ్చావు, దాంట్లో సిగ్గు ఎగ్గు లేకుండా నీ కులాల ప్రస్తావన కూడా చేశావు. మరి ఏమైపోయిందిరా బాబు నువ్వు ఉద్యోగం చేస్తున్నప్పుడు? నీకు అధికారం ఉన్నప్పుడు ఆ కులానికి సంబంధించిన వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు కానీ, వాళ్ళకి సందాల్సినటువంటి స్కీములు కానీ, వాళ్ళకి వచ్చేటటువంటి ఫండ్ కానీ ఏం చేశాను గుర్తుందా నీకు? ఏమన్నా అదే ఎస్సీ సోదరులకి లబ్ధి ఎక్కడైనా చేకూర్చావా? ఉన్నటువంటి సిస్టాన్ని కూడా నాశనం చేసి ఆ ఫండ్స్ ఎటు డైవర్ట్ చేశావు? ఏ రోజున చెప్పావా? తగుదనమ్మా అంటూ ఇవన్నీ మర్చిపోయి ఇవాళ వచ్చేసి కూటమి ప్రభుత్వం మంచి చేస్తూ ఉంటే, మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి శాఖల్లో ఏ విధంగా మంచి జరుగుతుందో దాన్ని తట్టుకోలేక ఆ తాడేపల్లి నుంచి వాళ్ళేదో ఒక డైరెక్షన్ నీకిస్తే ఆ డైరెక్షన్ ప్రకారం నువ్వెక్కడికి వచ్చి పిటిషన్ వేసింది కాక జనంలో ఏదో అభూత కల్పన కల్పించాలని చూస్తావా? ఎస్, నీకు ధైర్యం ఉంటే నిజంగా నువ్వు ఐఏఎస్ కదా, నువ్వు మాట్లాడే రెండు శక్తి ఉంది కదా నీకు, నువ్వు మాట్లాడేది కానీ నువ్వు వేసిన పిటిషన్లో కానీ వాస్తవాలు ఉన్నాయి అనుకుంటే డిబేట్ కూర్చుందాం, ఎక్కడైనా బహిరంగ చర్చలు కూర్చుందాం ఇద్దరం కూడా. నువ్వు రా, జనసేన పార్టీ నుంచి నేను వస్తాను. ఏంటి నువ్వు వేసినటువంటి పిటిషన్లో లీగాలిటీ ఏముంది? నువ్వు వేసినటువంటి పిటిషన్లో ఏదైనా వాస్తవం ఉందా? ఎక్కడ అధికార దుర్వినియోగం పవన్ కళ్యాణ్ గారు చేశారు చెప్తావా? ఊరికి ఉన్నారు కదా, వాళ్ళు డబ్బులు ఇచ్చారు కదా, ఆ డబ్బులకు న్యాయం చేద్దాం, వాళ్ళు చెప్పినట్టు ఇందాం అనేటటువంటి నీచమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి నువ్వు సిగ్గేస్తున్నా నాకు నిజంగా. నువ్వు ఇంతకాలం ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఐఏఎస్ హోదాలో ప్రజల కోసం పనిచేసావంటే అంటే నీ పనితనం ఏ పాటిదో ఇవాళ నువ్వు వేసినటువంటి పిటిషన్లోనే రిఫ్లెక్ట్ అవుతుంది. ఇవాళ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత ఏ రకంగా ప్రజల కోసం అధికారంతో సంబంధం లేకుండా వాడిపోయినప్పుడు కూడా ప్రజలకు మేలు చేశాడో తెలియదు నీకు విజయ్ కుమార్? నీ టైంలోనే, నువ్వు ఒక అధికారిగా ఉన్న టైంలోనే ఈ రాష్ట్రంలో కౌలు రైతులు చనిపోతూ ఉంటే వాళ్ళకు మనోధైర్యం కల్పించాలన్న ఒక ఆలోచనతో ఒక్కొక్క చనిపోయినటువంటి రైతుకి లక్ష రూపాయల చొప్పున ఆయన సంపాదించినటువంటి సొంత సంపాదన నుంచి ఇచ్చి వాళ్ళకి ధైర్యం కల్పించేటటువంటి ఒక కార్యక్రమం చేశాం. గుర్తుందా నీకు ఈ రాష్ట్రంలో? లేదు, మేము గెలవక ముందు కూడా భవన కార్మికులు నువ్వున్న టైంలో, నువ్వు మెచ్చినటువంటి నీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వాళ్ళందరినీ రోడ్డును పడేస్తే వాళ్ళ కోసం ఒక నిర్ణయం తీసుకుని వాళ్ళకి ధైర్యం కల్పించాం బతుకు మీద. గుర్తుందా విజయ్ కుమార్ గారు నీకు? ఇలా చెప్పుకుంటూ పోతే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి చారిటీ చామతాళంతుంది. ఏనాడైనా నువ్వు కానీ, నువ్వు మెచ్చినటువంటి, నువ్వు ప్రేమించే నీ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏమన్నా ఆదుకున్నటువంటి సంఘటన ఏ రోజు నేనుందా? లేదు. నువ్వేం చెప్తున్నావు నేను ఎస్సీ ఎస్సీ అని? నువ్వు అధికారిగా ఉండి కొన్ని వందల కోట్ల అవినీతితో సంపాదించావు కానీ ఏ రోజైనా ఒక్క ఎస్సీ సోదరుని ఈ రాష్ట్రంలో ఆదుకున్నటువంటి సందర్భం ఎప్పుడైనా ఉందా? ఏమైనా చెప్తావు నువ్వు చేసినవి ఉంటే? ఏమి లేదు కనుకనే నువ్వు రాజకీయ అవతారం ఎత్తి ఎలక్షన్లో నుంచుంటే నీకు మూడు వందల ఓట్లు వచ్చినాయి. ఎక్కడ పెట్టుకుంటావు నీ ముఖాన్ని? నువ్వు ఇవాళ వచ్చేసే పవన్ కళ్యాణ్ గారి గురించి, అధికార దుర్వినియోగం గురించి, మిస్కాండక్ట్ గురించి, డిస్కనెక్షన్ గురించి చెప్తావా? ఏమైపోయి ఈ నీతులు మరి నీకు? గతంలో ఏమైపోయి ఈ నీతులు అన్నా? నువ్వు ఎవడి దగ్గర చేరావో ఆయన కొన్ని ఫ్యాక్టరీలు పెట్టి ఆ ఫ్యాక్టరీలకు ఆయన భార్యను సైన్యమనగా పెట్టి ఈయన కొన్నిట్లో డైరెక్టర్గా ఉండి ఇవన్నీ చేస్తే ఆ రోజున మరి చేపించావా?
ఆ రోజున మాట్లాడవా? ఎందుకు మాట్లాడమారు ఆ రోజున? లేదు, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి వాలంటీర్లను పెట్టి ఆ వాలంటీర్ల ద్వారా సాక్షి పేపర్ని కొనిపించేటటువంటి విధానం తీసుకొచ్చి కొన్ని వందల కోట్లు ప్రభుత్వం సొమ్ముని సాక్షి పేపర్కి పంపించినప్పుడు నువ్వు ఉన్నావు కదా అధికారంలోనే, ఉద్యోగం చేస్తున్నావు కదా, కనపడలేదా మరి? అదిరా బాబు దుర్వినియోగం అంటే. విజయ్ కుమార్ గారు, దుర్వినియోగం అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు చూడండి, పేపర్లు కొనిచ్చే దగ్గర నుంచి, ఆయన కంపెనీలకి నీళ్ళు ఇచ్చుకునే దగ్గర నుంచి, ఆయన కంపెనీలకి మైనస్ రాసుకున్న దగ్గర నుంచి చేసిన చూడండి, అది దుర్వినియోగం అంటారు. మర్చిపోయిన ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా తీశారు, సినిమా ద్వారా ఏదో చేయాలి అనుకున్నాడు. ఆయన ఉన్నటువంటి యావగేషన్ అది ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది రాజకీయ నాయకుల్లో. కానీ ఆ విషయం నీకు తెలియదు. నీకు రాజకీయం చేసినాడు బతకాలంటే ఏదో ఒక పని చేసుకోవాలి. కానీ నీ ట్రూప్ అందరికీ రాజకీయం అంటే ఏంది? అవినీతి చేస్తారు. రాజకీయమే మీరు ఒక సంపాదన ఎంచుకున్నారు, రాజకీయాన్ని ఒక వ్యాపారంగా ఎంచుకున్నారు కాబట్టి మీకు ఆ విషయం తెలియదు. కానీ వాళ్ళ రాజకీయ నాయకుడు అయినా కూడా రాజకీయం వేరు, ఆయన బ్రతుకు తెరువు వేరు. ఆయన బ్రతకాలంటే ఏదో ఒకటి చేసుకోవాలి. ఆ విషయం తెలిసిన వ్యక్తి కనుకనే సినిమాలు చేస్తున్నాడు. కానీ ఒక ఐఏఎస్గా ఏ రకంగా చేసావో నాకైతే అర్థం కావట్లా. రాజకీయం అంటే ప్రజలకు సేవ చేసేది, దాంట్లో సంపాదన రాదు, దాని ద్వారా బ్రతకరు. కానీ నీకు తెలిసింది, నీ నాయకులకు తెలిసింది, నువ్వు మెచ్చినోడికి తెలిసింది ఏంటంటే రాజకీయం అనేది వ్యాపారం చేశారు కాబట్టి ఆ వ్యాపారం ద్వారా మీరు కొన్ని వేల కోట్ల అవినీతి చేశారు కాబట్టి ఇవాళ కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి, వాళ్ళ కేసులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నువ్వు మెచ్చినటువంటి నాయకుడికి వచ్చింది. కానీ ఇప్పుడు నువ్వు కెలుక్కున్నావు, నువ్వు నువ్వు చేసినటువంటి అవినీతి మీద కూడా సిద్ధంగా ఉండు విజయ్ కుమార్. ఎంక్వైరీలు జరుగుతాయి, ఆ ఎంక్వైరీలో నువ్వు చేసినటువంటి అవినీతి అంతా బయటకు వస్తుంది. నువ్వు కూడా కోర్టు మెట్లెక్కక తప్పదు, కేసులు ఫేస్ చేయక తప్పదు. ఎందుకంటే ఏ రకంగా నువ్వు నీ పక్కన ఉన్నటువంటి ఆ రోజున ఉన్నటువంటి ధనంజయ రెడ్డి సంథింగ్ సంథింగ్ ఉన్నారు, మీరందరూ కూడా కలిసి ఏ రకంగా అవినీతి చేశారో వస్తుంది, త్వరలోనే వస్తుంది. ఎందుకు తొందరపడతావు? నువ్వేదో చెప్పగానే రాష్ట్ర ప్రజలు ఎక్కడ కూడా నిజమే అని అనుకోరు. నువ్వు చెప్పేది అబద్ధమనే రాష్ట్ర ప్రజలకు తెలుసు. పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఆయన అధికారం దుర్వినియోగం చేసేవాడైతే, అధికారం కోసం అరులు చేసేవాడైతే రెండు వేల పద్నాలుగులోనే ఎమ్మెల్యే అయ్యేవాడు మిస్టర్ విజయ్ కుమార్, గుర్తుపెట్టుకో. జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో స్థాపించింది ఉన్నటువంటి రాజకీయాల్లో ఒక మార్పు తీసుకురావటానికి. ఆయన రాజకీయాల్లోకి వచ్చి అప్పటి నుంచి కూడా ఆటుపోట్లు ఎదుర్కొన్నది ప్రజలకు ఏదైనా మంచి చేయాలన్న ఆలోచనతో, ఇప్పుడున్నటువంటి సిస్టాన్ని మార్చాలన్న ఆలోచనతో, ఎక్కడ అధికార దుర్వినియోగం జరగకూడదన్న ఒక ఆలోచనతో. దానికోసం గుర్తుపెట్టుకో విజయ్ కుమార్, క్యాంప్ ఆఫీసులో లక్షలు లక్షలు ఖర్చు చేస్తున్నారన్న ఆలోచనతో నాకు క్యాంప్ ఆఫీస్ కూడా ప్రభుత్వం తరపునొద్దు, నా పార్టీ ఆఫీసులో పెట్టుకుని అక్కడి నుంచి నడుపుతున్నానటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నువ్వు వచ్చి ఆయన మీద ఇవాళ అవినీతి మరకలేస్తా, ఇది సిబిఐ ఎంక్వైరీలు జరగాలి.
అంటే నువ్వు మెచ్చిన నాయకుడి మీద సిబిఐ ఎంక్వైరీ జరుగుతున్నాయి కాబట్టి ఇక కనిపించిన వాళ్ళందరి మీద కూడా సిబిఐ గారులా? అదే పచ్చకామలు వచ్చినట్టు పచ్చగా కనిపించింది అంటారు సామెత. అందుకని తొందరపడకు, ఎక్కడ సిబిఐ కావాలో, ఎక్కడ సెంట్రల్ నుంచి వచ్చి ఈడీ ఎంక్వైరీ చేయాలో అన్నీ కూడా చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. నువ్వేదో వచ్చి వాళ్ళ పిటిషన్ వేయగానే ఇక్కడ ప్రజలు నిజమని నమ్మేస్తారు అని అభూత కల్పనలో వద్దు విజయ్ కుమార్. నిజంగా నువ్వు రిటైర్డ్ ఐఏఎస్గా నిజంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనే భావన నీలో ఉంటే రాష్ట్ర ప్రజలకు ఏం చేయాలో చెప్పు. అందులో ఒక పార్టీ కూడా పెట్టావు కాబట్టి రాష్ట్ర ప్రజలకు ఏది మంచి చేయాలో, ఏ రకంగా చేయాలో సలహా ఇవ్వు నువ్వు. అంతేగా నువ్వు ఇక్కడికి వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు అవినీతి చేస్తున్నారు, సిబిఐ ఎంక్వైరీ జరగాలి, ఏసీబీ ఎంక్వైరీ జరగాలి, వంద ఎంక్వైరీలకైనా మేము సిద్ధం. జనసేన పార్టీ ఒక నీతివంతమైన పార్టీ. జనసేన పార్టీ అధ్యక్షుడు ఒక నీతిగా రాజకీయాలు చేయాలనే ఆలోచనతో ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ పెట్టినటువంటి వ్యక్తి. ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఏమి చేయాలో అవి చేసుకుంటూ వెళ్తున్నాం. అవన్నీ మర్చిపోయి ఏదేదో పిటిషన్ వేసేద్దాం, కోర్టులోనే తీసుకుంటాయి, నేను నాకు రిటైర్డ్ ఐఏఎస్ హోదా ఉంది కాబట్టి నిజం అనుకుంటారు అనుకుంటే బూమ్ ర్యాంగ్ అవుతుంది విజయ్ కుమార్ గారు. మీరు కూడా సిద్ధంగా ఉండండి. ఏ రకంగా మీరు మీరు చేసినటువంటి అవినీతి అంతా కూడా ఏ రకంగా బయటకు రాబోతుందో, ఆ అవినీతికంతా కూడా ఏ రకంగా సమాధానం చెప్తారో అది కూడా ఖచ్చితంగా రానటువంటి రోజుల్లో తేలనుంది. మరొకసారి రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నాం, ఇలాంటి పిచ్చి పిచ్చి నాయాళ్ళందరూ వచ్చి ఏదో పవన్ కళ్యాణ్ గారి మీద బురద జల్లనే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి మీ మనస్సాక్షిగా ఆలోచించండి. కూటమిని ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ రాష్ట్రం అభివృద్ధి